అందరికీ కూడా నోరు పెగిలిపోతా ఉంది. గౌరవ మిత్రులు, మీ అందరికీ గత 2 సంవత్సరాలుగా చిరపరిచితులు. ఈరోజు మొత్తం పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా అందరికీ కూడా కలివిడిగా తలలో రాలికలాగా మెలుగుతూ ప్రతి ఒక్కరిని కూడా ఆత్మీయతని పంచుతా ఉన్నటువంటి మన పార్లమెంటు అభ్యర్థి శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారు. అలాగే ఇప్పుడే అనర్గళంగా తన వాగ్దాటి, ఈ వాగ్దాటి ఎక్కడి దాకా పోతా ఉంది అని అంటే తాడేపల్లి గడగడలాడిపోతా ఉంది. తిరువూరు నుంచి మాట్లాడుతూ ఉంటే తాడేపల్లిలో అదురుతా ఉంది. అలాంటి వ్యక్తిని ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు మీ అందరి ఆదరాభిమానాల చేత గెలిపించమని, రేపటి అత్యున్నత శాసనసభలో మీ ప్రతినిధిగా ఉంచమని మిమ్మల్ని పంపించడం అనేది జరిగింది. అలాగే మరొక వ్యక్తి ఈ రోజున మీ అందరి ఎదుటికి వచ్చారు. ఆయన గత 2.5 సంవత్సరాల పైబడినటువంటి కాలంలో ఈ నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండి మరి ఆయన ప్రత్యేకమైనటువంటి ఆఫీసుని ఇక్కడ పెట్టి ప్రతి పల్లె ప్రతి బజార్ను కూడా మరి అందరినీ కూడా మరి అందరి దగ్గరికి వెళ్ళి పార్టీని బలోపేతం చేసేటటువంటి కృషి చేసి ఈ రోజున వ్యక్తి వ్యక్తి కన్నా పార్టీ గొప్పది, పార్టీ కన్నా రాష్ట్రం గొప్పది, ప్రజలు గొప్పవాళ్ళు అనేటటువంటి ఒక ఆదర్శానికి కట్టుబడి ఆయన ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశం మేరకు ఏదైతే కొలికపూడి శ్రీనివాసరావు గారిని అభ్యర్థిగా ఇక్కడికి నిర్ణయించి పంపితే నాకు పార్టీ నిర్ణయమే శిరోధార్యం, నేను తెలుగుదేశం పార్టీని గెలిపించి తీరుతాను, ఇది నా బాధ్యత అని మీ ఎదుటికొచ్చినటువంటి శ్రీ శావల దేవదత్ గారు, అలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు, వీరిద్దరి యొక్క వీరిద్దరి యొక్క బాధ్యత మరి మీ తిరువూరిని బాగు చేయటం అనేది మీ ఇద్దరి యొక్క బాధ్యత అని నేను తెలియజేస్తా ఉన్నా. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అప్పచెప్పారో ఆ బాధ్యతని ఈ ముగ్గురు కూడా తూచా తప్పకుండా మరి పాటిస్తారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఇదే సందర్భంలో మరొక విషయం తెలియజేస్తా ఉన్నా. ఏదైతే శావల దేవదత్ గారు ఇన్నాళ్లుగా పార్టీకి చేసినటువంటి సేవల్ని మరి తప్పనిసరిగా అధిష్టానం గుర్తిస్తుంది. ఆయన యొక్క సేవలకి సముచితమైనటువంటి గౌరవాన్ని ఇస్తుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. నేను ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడిగా మీ ముందు నేను ప్రకటిస్తా ఉన్నా. ఒకటే ఆలోచించండి అందరూ కూడా, ఈ రోజున ఉన్నటువంటి అవినీతి ప్రభుత్వం, విశృంఖలమైనటువంటి అవినీతి, ఎక్కడ చూసినా కూడా భూ కబ్జాలు, మరి ఎక్కడ చూసినా కూడా దౌర్జన్యాలు, ఆక్రమణలు, మరి ఇలాంటివే మనం చూస్తా ఉన్నాం. ఇవాళ నిన్ననే చూసాం, కడప జిల్లాలో, ముఖ్యమంత్రి జిల్లాలో ఒక చేనేత కుటుంబం మరి పూర్తిగా ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి. ఇది ఎన్నోది? ఈ 4.5 ఏళ్ల 5 ఏళ్ల కాలంలో ఇది ఎన్ని వందల మరి ఇలాంటి సంఘటనలు జరిగినాయి, ఒకసారి ఆలోచించమని. అలాగే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి మాదిగలు మరి ఆదరాన్ని చూపుతానే ఉన్నారు. ఈ రోజున కూడా ఈ ఎన్నికల్లో కూడా ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని పూర్తిగా తొలగించే వరకు కూడా అందరం విశ్రమించకుండా పనిచేద్దామని మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఇప్పటికే చాలా మంది మాట్లాడాలి, నేను చాలాసార్లు మీ అందరి ఎదుట మాట్లాడే ఉన్నా. అదీగాక ఎంతో మంది ఇక్కడ ఏమిటి ఈ రోజున తెలుగుదేశం పార్టీ మాదిగలకి ఏం చేస్తా ఉంది, అలాగనే మాలలకి ఏం చేస్తా ఉంది, బీసీలకు ఏం చేస్తా ఉంది, మైనారిటీలకు ఏం చేస్తా ఉంది, చరిత్ర సాక్ష్యం ఉంది. మళ్ళీ రేపటి భవిష్యత్తు గ్యారంటీ ఉంది. చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్ గ్యారంటీ మీ అందరికీ కూడా ఇప్పటికే తెలిసినటువంటి వాస్తవాలు. అందుకనే ఈ ఉత్సాహాన్ని వేల మంది ఇక్కడ హాజరైనటువంటి ఈ యొక్క సంరంభాన్ని చివరి దాకా కూడా మే 13వ తారీఖు వరకు కూడా కొనసాగించాలి, ఈ యొక్క ప్రభుత్వాన్ని తుదముట్టించాలి అని నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.